ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
నాయి బ్రాహ్మణులు సామాజిక, ఆర్థిక, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే విభేదాలను వీడి అందరూ ఏకతాటిపై నడవాలని పుట్టపర్తి పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు పిలుపునిచ్చారు. పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నాయి బ్రాహ్మణులంతా కలిసి గౌరవ అధ్యక్షుడు రిటైర్డ్ టీచర్ శ్రీనివాసులు అధ్యక్షతన నూతన కమిటీని ఎన్నుకున్నారు. పట్టణ అధ్యక్షులుగా సుగమంచి శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఉపాధ్యక్షులుగా సుగమంచి సుబ్రహ్మణ్యం, కానుగల కృష్ణప్ప, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్, కోశాధికారి మల్లెపల్లి జయచంద్ర, జాయింట్ సెక్రటరీగా సుగమంచి వెంకటరమణలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో కూడా పార్టీలకు అతీతంగా ఈ సంఘం పనిచేస్తుందన్నారు. అదేవిధంగా పుట్టపర్తి పట్టణంలో ఉన్న నాయి బ్రాహ్మణుల సమస్యలను ఏ పార్టీ నాయకుడైతే ముందుగా నెరవేరుస్తారో ఆ పార్టీకే తమ మద్దతు తెలుపుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుగమంచి నాగరాజు, రమణ, వెంకటేష్, గురు, అశోక్, సుధాకర్, మురళి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మనం మర్చిపోతున్నాం. అలా కాకుండా చైతన్యవంతంగా ఉండండి. మన సత్తా ఏమిటో మనం నిరూపించుకుందానికి ప్రతి ఒక్కరు కూడా పాటుపడండి. ఒకరి అడుగుజాడలు నడసద్దండి. మనం మనం నడుద్దాం. అవసరమైతే నడవాల్సిందే. అట్లా నేను నడద్దని చెప్పను. అవసరం లేకపోయినా ఊరికే గొర్రెల్లాగా వెనకట్టిపోయేది మానుకోండి. అవసరం ఉన్నాడు పోదాం, అవసరం లేడు మానేద్దాం. మన ఆత్మాభిమానం చంపుకొని బతకద్దండి. ఆత్మాభిమానం చంపుకొని బతకడం అంటే శవంతో సమానమే. కాబట్టి నేనంటే ఏమిటి అనేది ఒకటి పెట్టుకోండి. ఆ విధంగా ఉండాలి.
ఏ టైంలో ఫోన్ చేసినా కానీ, ఏ టైంలో మీకు ఏ కష్టం వచ్చినా కానీ నేను ముందుంటానని నేను చెప్తున్నాను. ఏ కలెక్టర్ ఆఫీస్లో కానీ, ఏ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ తక్షణమే వచ్చి నేను ఆ కార్యక్రమం నెరవేరుస్తానని నేను సభాముఖంగా చెప్తున్నాను. అదే కాకుండా పార్టీలు ఖచ్చితంగా పని చేద్దామండి. ఏ పార్టీ మనకి ఈ పని నేను చేస్తాను, నువ్వు ఆ పని చేస్తే మీకు వెనక ఉంటామని చెప్పి మనకు ఆ పని నెరవేరిస్తే వాళ్ళ వెనక ఉంటాం. పని చేసిన తర్వాత వాళ్ళు చేయకున్న తర్వాత మనం వెనకంటే పోవడం తప్పది. ఏ నాయకుడైనా కానీలే నాకు ఇది కావాలా నెరవేరుస్తానంటే అప్పుడు వాళ్ళ వెనకంటే ఏదైనా చేద్దాం వాళ్ళకి. అందప్ప చిన్నదానికి పెద్దానికి వాళ్ళతో పోవడం వీళ్ళతో పోవడం మనకి మనకి తగదది. ఏదన్నా ముఖ్యమైన పని ఉంటే అందరూ కలిసికట్టుగా పోదామండి. అది అందరూ పిలిపించుకొని ఏం పార్టీ చేద్దాము, మీరంతా సమ్మతమైన పలంతా పోదామంటే మీరంతా ఓకే అంటే పోదాం. నా స్వయంగా ఎప్పుడు కానీ ఎక్కడికైనా పోను నేను.
మన వాళ్ళు ఐక్యం లేరు ఐక్యం లేరు అని అందరూ అంటుంటారు, స్టేజ్ మీద ఉన్న పెద్దలు కావచ్చు, నేను కావచ్చు. ఇది ఫస్ట్. రెండోది, పార్టీలకు అతీతంగా పనిచేయాలి.
నేను ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు.
నేను పార్టీలకు అతీతంగా పనిచేస్తానని, మన నాయి బ్రాహ్మణులకి ఎటువంటి ఇది లేకుండా తోడుగా ఉంటానని ప్రమాణం ఇస్తున్నాను.